Okay, Indian Association of Lawyers ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు సురేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ రిలే హంగర్ స్ట్రైక్ అనేది 24వ రోజైన ఈ రోజు ప్రత్యేకంగా ఐఏఎల్ తరపు నుండి అందరూ కూడా రాష్ట్ర కార్యవర్గం, అలాగే నేషనల్ కమిటీ మెంబర్స్, జిల్లా కార్యవర్గాలు, సిటీ కార్యవర్గాలు అందరూ కలిపి కూడా ఈ రోజు పార్టిసిపేట్ జరిగింది. అంతేకాకుండా సిపిఐ రాష్ట్ర అధ్యక్షులు రామకృష్ణ గారు, అలాగే జాయింట్ సెక్రటరీ జోగి సత్యనారాయణ గారు, అలాగే బిఎస్పీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షులు, అలాగే ఇక్కడ లోకల్ ఎంపీ అందరూ కూడా రావడం జరిగింది. ఒక విషయం చెప్పడం ఏంటంటే, ముఖ్యంగా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి ఈ రోజు 24వ రోజు న్యాయవాదులందరూ కూడా మేము కోర్టులు బాయ్కాట్ చేస్తే ప్రజల్లో చైతన్యం కలిగించాలని ఉద్దేశంతో ఇదంతా చేయడం జరుగుతున్న విషయం మనందరికీ తెలుసు. ఇక్కడ చాలా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, జ్యుడిషియరీ మీద ఒక విధంగా కార్యనిర్వాహక శాఖ, అది శాసన శాఖ కలిపి జ్యుడిషియరీ మీద వాళ్ళ పవర్ని మెల్లిమెల్లిగా కట్ చేస్తున్నారు. దీనివల్ల ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం, రాజ్యాంగబద్ధంగా జరగట్లేదు. మెల్లిమెల్లిగా ప్రజల హక్కులు హరిస్తున్నారు. దీనివల్ల బ్యూరోక్రసీ పెరిగిపోయి, అలాగే రాజకీయ నాయకులు ఒత్తిడి పెరిగిపోయి, ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళు చెప్పే విధంగా వ్యవస్థ అంతా నడుస్తుంది. కాబట్టి ఇది వ్యవస్థ మీద దాడిగా భావించి మీ అందరం కూడా దీన్ని ఆపాలి అని చెప్పి న్యాయ కోవిధులుగా మీ అందరం కూడా దీని గురించి రాష్ట్ర వ్యాప్తంగా పోరాడుతున్నాం. ముఖ్యంగా ఐఏఎల్ రాష్ట్ర అధ్యక్షుడు సురేష్ కుమార్ గారు ఇక్కడ ఉన్నారు. వారికి మేము చెప్పే ప్రత్యేకమైన విన్నపం ఏంటంటే, ఐఏఎల్ అనేది దేశవ్యాప్తంగా చాలా బలమైన న్యాయవాదుల కార్యవర్గం. ఈ కార్యవర్గాల ద్వారా రాష్ట్రంలో, మిగతా దేశంలో ఉన్న మిగతా రాష్ట్రాలన్నింటి కూడా ఒక కార్యక్రమం, ఒక సమావేశం పెట్టి ఇటువంటి చట్టం ఏ రాష్ట్రంలో కూడా భారతదేశంలో ఇంప్లిమెంట్ కాకుండా వాళ్ళకి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి అన్ని రాష్ట్రాల్లో కూడా దీని మీద ఒక ప్రతిపాదన పెట్టి ఆ రాష్ట్రాల్లో ఆ ముఖ్యమంత్రులకి మెమరాండంలు ఇచ్చి దీని ద్వారా దేశంలోని అందరి ముఖ్యమంత్రులు కూడా దీన్ని అవేర్నెస్ క్రియేట్ చేసి నీతి ఆయోగ్ ఏదైతే ఈ చట్టాన్ని ఇక్కడ పెట్టమందో ఆ చట్టం ఇండియాలో అప్లికబుల్ కాదు. ఎందుకంటే నీతి ఆయోగ్ వాళ్ళు వరల్డ్ బ్యాంక్ చెప్పినట్టు ఉంటున్నారు. వరల్డ్ బ్యాంక్ అనేది యూరోప్ కంట్రీలో ఏ రకంగా ఉంటుందో చెప్తుంది. కాబట్టి అది మన భారతదేశం లాంటి దేశంలో ఎటువంటి పరిస్థితుల్లో అప్లికబుల్ కాదు. ఇక్కడున్న మతాలు కానీ, కులాలు కానీ, ప్రాంతాలు కానీ, జనాభా కానీ అంతా కూడా ఇక్కడ అంతా డిఫరెంట్, ఇక్కడ అంతా కూడా ఇక్కడ అప్లికబుల్ కాదు. కాబట్టి ఐఏఎల్ దీని మీద చాలా బలమైనటువంటి ఒక నిర్ణయం తీసుకొని ఒక దేశ స్థాయిలో ఒక మీటింగ్ పెట్టాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా స్టీరింగ్ కమిటీ అనేది వేయడం జరిగింది. ఆ స్టీరింగ్ కమిటీ ఈ కార్యక్రమాలు ఏం చేయాలనేది ఈ యొక్క విశాఖపట్నం బార్ అసోసియేషన్ కార్యవర్గం ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు అందరి తరపున అందరు కలిసి కూడా మేము జాయింట్ గా చేస్తున్నాం. ఇక్కడ కులాలకి, మతాలకి, పార్టీలకు అతీతంగా అసలు ఏ పార్టీ వాళ్ళైనా సరే అడ్వకేట్స్ అందరూ కూడా ఒకే వేదిక మీదకి వచ్చి ఒక్క ముక్త కంఠంతో ఎటువంటి పరిస్థితిలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రిపీల్ చేయాలి. అలాగే జియో నెంబర్ 512 అనేది స్టేట్ గవర్నమెంట్ ఇమీడియట్ గా క్యాన్సిల్ చేయాలని చెప్పి చెప్తున్నాం. ఈ మధ్యన మనం చూసాం, రెవెన్యూ మినిస్టర్ గారు ఒక ఆయన స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. అంతా వీడియోలో వచ్చింది, పేపర్లో కూడా వచ్చింది. ఈ చట్టం వల్ల ఎవరికి నష్టం లేదు, దీని బ్రహ్మాండమైన చట్టం, దీనివల్ల ప్రజలకు న్యాయం జరుగుద్ది అని ఆయన చెప్తున్నారు. ఆయన వస్తున్న వన్ సైడ్ గా ఇచ్చారు. మేము రెవెన్యూ మినిస్టర్ గారికి ఈ వేదిక ద్వారా చెప్పేది ఏంటంటే, మీరు ఒక ఒక సమావేశం పెట్టండి, మా అడ్వకేట్స్ వస్తాం, మాట్లాడతాం, మీరు ఇచ్చిన వివరణ ఎంతవరకు అది కరెక్ట్ కాదనేది మేము ఈ సందర్భంగా తెలియజేస్తామని, దానికి సంబంధించిన వేదిక చేసే విధంగా స్టీరింగ్ కమిటీలు విశాఖపట్నం బార్ అసోసియేషన్ ఈ సందర్భంగా వాళ్ళు ఒక ప్రతిపాదన పెడితే కనుక రాష్ట్ర స్థాయిలో డెఫినెట్ గా ఈ డిబేట్ కి మేము రెడీ అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా గత 24 రోజులుగా ఇక్కడ ప్రతి రోజు కూడా పొద్దున్న నుండి సాయంత్రం వరకు రిలే హంగర్ నిరాహార చేస్తున్న మన పలక శ్రీరామూర్తిని ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటున్నారు. ఎందుకంటే ఆయన డెడికేటెడ్ చేస్తున్నాడు, మిగతా వాళ్ళు కూడా మోటివేట్ చేస్తున్నాడు కాబట్టి చాలా మంది దీంట్లో పాల్పంచుకున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు మా దీక్ష ఇంతటితో మరి మొదలవుతుంది. ఐఏఎల్ వాళ్ళు పెట్టిన ఒక రోజు దీక్ష, దీనివల్ల దేశవ్యాప్తంగా చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి ఐఏఎల్ వర్గానికి కూడా ఈ సమాచారం మేము పంపుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దీని మీద ప్రజలకి లాభం పడాలి, రాష్ట్రం బాగుపడాలి, ఇటువంటి అన్యాయం చట్టాలు ఎటువంటి పరిస్థితులు ఇంప్లిమెంట్ చేయడానికి వీల్లేదనే ఉద్దేశంతో ఈ యొక్క నిరసన దీక్ష పెట్టాం కాబట్టి ముందు ముందుకు ఇంకా బలంగా ప్రజల్లోకి వెళ్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై హింద్.